ఎంత సంపద వస్తుంది అంటే అందమును చూసి ప్రేమిస్తారు, ఐశ్వర్యమును చూసి ప్రేమిస్తారు, ఇంకా ఆ మరి ఆ ఇంకా వారు ఆరోగ్యమును చూసి ప్రేమిస్తారు. ఆరోగ్యం ఉంటే ప్రేమిస్తారు, ఆరోగ్యం లేకపోతే పక్కన పడేస్తారు. ఇంకా చదువు ఉంటే ప్రేమిస్తారు, ఉద్యోగం ఉంటే ప్రేమిస్తారు, వ్యాపారం ఉంటే ప్రేమిస్తారు. ఈ లోకంలో మనుషులు మనల్ని ప్రేమించటానికి, మనుషుల్ని మన ఆ మనుషులు మనల్ని ప్రేమించారంటే మన నుండి ఏదో ఒకటి ఆశించి ప్రేమిస్తా ఉన్నారు. అందమును ఆశించారు, ఐశ్వర్యమును ఆశించారు, ఉద్యోగమును ఆశించారు, చదువుని ఆశించారు, పొలమును ఆశించారు, బంగారమును ఆశించారు. కనుక మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఒక కోడలు కానీ ఒక కూతురు కానీ ఇంట్లో ఉన్న పెద్దామను ప్రేమిస్తుందంటే, ఇంట్లో ఉన్న పెద్దామ మీద వల్లమాలిన మమకారం చూపుతుందంటే ఆ పెద్దామ మీద ఉన్న మమకారం కాదు, కానీ ఆ పెద్దామ పేరు మీద ఉన్న ముప్పాతిక ఎకరం కొరకు ప్రేమిస్తూ ఉంది. దేనికోసం? మా అమ్మ నా దగ్గర ఉంచుకుంటే ఆ ముప్పాతిక పొలం నాకే వచ్చింది కదా, ఇదా మత్తను నా దగ్గర పెట్టుకుంటే ఆ చివరిలో ఉన్న ముప్పాతిక పొలం నాకే వస్తుంది కదా. అమ్మ మీద ప్రేమతో కాదు, అత్తగారి మీద ఉన్న వల్లమాలిన మమకారం కాదు, కానీ ఆమె పేరు మీద ఉన్న పొలము కానీ స్థలము కానీ ఆమె మెడలో ఉన్న నాంతాడు కానీ దాని కొరకు ప్రేమిస్తున్నారే తప్ప మన దగ్గర ఏమీ లేకపోతే ఎవరు కూడా మనల్ని ఏం చేయరు. కానీ యేసయ్య మన దగ్గర ఏమీ లేకపోయినా ఆయన మన నుండి ఏమీ ఆశించకుండగానే ఆయన మనల్ని ప్రేమించాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో రోమాపత్రిక ఎలాగూ చెప్తూ ఉంది. రోమాపత్రిక ప్రియమైన వారులారా ఐదవ అధ్యాయము దేవుని వాక్యమును చదువుదాం.
ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా
ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా యేసు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సహితము
నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును.
మంచివాని కొరకు. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన చనిపోయెను.
స్తోత్రం చెప్పండి. ఆయన మనల్ని ప్రేమించుచున్నాడు. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఎలాగనగా మనం ఇంకను పాపులమై ఉండగానే, ఏమై ఉండగా, మనం ఇంకను పాపులమై ఉండగా ఆయన మనల్ని ప్రేమించాడు. బలహీనులమై ఉండగా ఆయన మనల్ని ప్రేమించాడు. ఆ శత్రువులమై ఉండగా ఆయన పడితే భర్త కూడా ప్రేమించలేడు. బలహీనపడిన భర్తను భార్య కూడా ప్రేమించలేదు. కానీ యేసయ్య మనల్ని విడిచిపెట్టలేదు. కానీ మనము బలహీనులమని ఎరిగి, మనము పాపులమని ఎరిగి, మనము శత్రువులమని ఎరిగి ఆయన మనల్ని ప్రేమించాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. మనము ఎన్నిక లేని వారమని ఎరిగి, మనము లెక్కలో లేని వారమని ఎరిగి ఆయన మనల్ని ప్రేమించినట్లుగా దేవుని వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. Praise the lord, హల్లెలూయా. పూర్వకాలంలో ఒక ప్రవక్త ఒక కుటుంబానికి వెళ్ళాడు. సమూయేలు అనే ప్రవక్త యెషీ కుటుంబానికి వెళ్ళాడు. బెత్లెహేం అనే గ్రామంలో ఉన్న యెషీ కుటుంబానికి వెళ్ళి యెషీతో చెప్పాడు, యెషీ, నీ బిడ్డలందరినీ పిలిపించుము, నీ బిడ్డలందరినీ పిలిపించమని యెషీతో సమూయేలు ప్రవక్త దేవుని సేవకుడు పాస్టర్ గారు వెళ్ళి చెప్పాడనమాట. అలా చెప్పిన దరిమిలా యెషీ వారిలో చిన్నవాడైనటువంటి దావీదును మినహాయించి అందరినీ పిలిచినట్లుగా, కుమారులందరినీ పిలిపించినట్లు దేవుని వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. ఆ సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయములో నేను చదువుతూ ఉన్నాను. చూడండి, సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి వాక్యం. ఆ అంతట యెహోవా ఇలాగు సెలవిచ్చెను,
అంతటి యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి
ఉండకుండా. చాలమ్మా చాలు. ఇప్పుడు మూడో వాక్యం చదవండి. యెషీని బలి అర్పణకు పిలువమని అప్పుడు నీవు చేయవలసిన దానిని నీకు తెలియచేతును.
బలి పిలువు ఎవని ఎవని
ఆ ఎవని పేరు నేను నీకు చెప్పుదునో అతనిని నీవు అభిషేకింపవలెనని సెలవీయగా సమూయేలు యెహోవా ఇచ్చిన సెలవు చొప్పున బెత్లెహేముకు వెళ్ళెను.
చెప్పు అతనిని నీవు
బెత్లెహేముకు వెళ్ళాడు. ఆ రీతిగా బెత్లెహేముకు వెళ్ళి యెషీతో చెప్పాడు, ఏమనంటే నీ కుమారులందరినీ పిలిపించుము. ఎక్కడ దాదాపుగా ఆరో వాక్యం. వారు వచ్చినప్పుడు అతడు ఏలియాబును చూచి, అనగా పెద్దవాడు వచ్చాడు, నిజముగా యెహోవా అభిషేకించిన వాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకొనెను. ఆ రీతిగా పెద్దవాడు, రెండోవాడు, మూడోవాడు, నాలుగోవాడు వచ్చారు. సమూయేలు ప్రవక్త, దేవుని సేవకుడు, పాద్రి గారు వారిని చూచి, దేవుడు ఎన్నుకుంది వీరినేనేమో, వీరినే దేవుడు ఎన్నుకున్నాడు, వీరినే దేవుడు కోరుకొని ఉన్నాడు, వీళ్ళను దేవుడు ప్రేమించాడు అని అనుకున్నాడు. కానీ దేవుడు చెప్పాడు ఏమనంటే, మనుషులు పైరూపమును చూస్తారు, నేను అంతరంగమును చూచే దేవుడను. Praise the lord, హల్లెలూయా. మనుషులు పైరూపాన్ని చూస్తారు, కానీ దేవుడు అంతరంగమును చూచేవాడు. అప్పుడు సమూయేలు అడిగాడు, అయ్యా బాబు యెషీ గారు, నీ బిడ్డలందరూ ఇక్కడే ఉన్నారా? నీ బిడ్డలందరినీ పిలవమన్నాను కదా, అందరినీ పిలిచావా? అందరినీ పిలుచుకున్నావా అని అడిగాడు. అప్పుడు యెషీ చెప్పాడు, అయ్యా ఇంకా చిన్నవాడు ఉన్నాడయ్యా. ఎవరున్నారు? ఇంకా చిన్నవాడు, కడసారి వాడు ఉన్నాడయ్యా. మరి వాడిని ఎందుకు పిలవలేదు? వాడు చిన్నవాడయ్యా, వాడికి పెద్ద జ్ఞానం లేదు, వాడు పామరుడు, చదువు లేనివాడు, గొర్రెలు కాయటానికి వెళ్ళాడయ్యా అని సమూయేలుతో చెప్పటం జరిగింది. ఏ ఏమంటా ఉన్నాడు? తొమ్మిదో వాక్యం చదవండి, తొమ్మిదో వాక్యం.
అప్పుడు
అప్పుడు యెషీ షమ్మాను పిలువగా అతడు యెహోవా ఇతరుని కోరుకొనలేదనను. యెషీ
తన ఏడుగురు కుమారులు
కుమారులను సమూయేలు ఎదుటికి పిలువగా సమూయేలు యెహోవా వీరిని కోరుకొనలేదని చెప్పి, నీ కుమారులందరూ ఇక్కడనున్నారా అని యెషీని అడుగగా, ఆ ఇంకను కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పాను.
నీ కుమారులందరూ ఉన్నారా అని అయితే
అందుకు సమూయేలు, నీవు వారిని పిలువనంపించుము, అతడు ఇక్కడికి వచ్చే వరకు మనము కూర్చుందుమని యెషీతో చెప్పగా. Praise the lord, హల్లెలూయా. ప్రవక్త అడిగాడు, సమూయేలు గారు అడిగాడు యెషీ గారిని, అయ్యా యెషయి, నీ బిడ్డలందరూ ఇక్కడే ఉన్నారా? అప్పుడు యెషీ చెప్పాడు, అయ్యా ఇంకా కడసారి వాడున్నాడయ్యా, వాడు గొర్రెలను కాయటానికి వెళ్ళాడు. మరి వాడిని ఎందుకు పిలవలేదు? వాడు చిన్నోడయ్యా, వాడి గొర్రెలు కాయటం తప్ప ఇంకేమీ తెలియదయ్యా, పొలంలో పనిచేయటం తప్ప మరేమీ తెలియదయ్యా, వాడిది ఏముందలే అని నేను పిలవలేదయ్యా అని అని పాదిరి గారితో చెప్పాడు. అప్పుడు పాదిరి గారు అన్నాడు, ఆ కడసారి వాడిని కూడా పిలువము, ఆ గొర్రెలు కాయటానికి వెళ్ళిన వాడిని కూడా పిలువము. యెషీ చెప్పాడు, అయ్యా వాడు ఏ పొలం తోలకెళ్ళాడో తెలియదయ్యా, ఉత్తరం పొలం వెళ్ళాడా, దక్షిణం పొలం వెళ్ళాడా, కొండకెళ్ళిపోయాడా, అడవికి వెళ్ళిపోయాడా, కొండ కిందకి పోయాడా, కొండ మీదకి పోయాడా తెలియదయ్యా, గొర్రెలు ఎడుదోలు మరి గొర్రెలు ఎడుదోలకి వెళ్ళాడో తెలియదయ్యా. అయినా సరే ఎటు తోలికెళ్ళినా నీకు తెలియకపోయినా ఆ కడసారి వాడు వచ్చే వరకు మనం ఇక్కడ కూర్చొని ఉందాము. స్తోత్రం చెప్పండి. ఆ గొర్రెలను కాసేవాడు వచ్చే వరకు, అమ్మా బాబు ఆ కడసారి వాడు వచ్చే వరకు మనం ఇక్కడ కూర్చొని ఉందాము అని యెషీతో చెప్పినప్పుడు యెషీ దావీదును కూడా కడసారి వాడైనటువంటి గొర్రెలను కాయటానికి వెళ్ళినటువంటి దావీదును కూడా పిలిపించాడు. స్తోత్రం చెప్పండి. చిన్నప్పుడు ఆటలాడుకునేటప్పుడు పిల్లలు ఒకరినొకరు కోరుకుంటారు. ఎవరైతే బాగా ఆటలాడతారో, ఎవరైతే బాగా మరి మంచిగా స్పోర్ట్స్ మ్యాన్గా ఉంటారో వాళ్ళని కోరుకుంటారు. అలాంటప్పుడు ఒకరిని ఎవరు ఒకరిని ఎవరు కోరుకునేదనుకో, కోరుకున్న వాళ్ళకి ఎట్లుంటుంది?
అరే అందరినీ కోరుకున్నారు, నన్ను కోరుకోలేదే. మా అన్నయ్య కూడా నన్ను కోరు, మా అన్నయ్య టీం కెప్టెన్ అయ్యి ఉండి మా అన్నయ్య కూడా నేను పనికి రాలేకపోయానే, మా అక్కయ్య కూడా నన్ను కోరుకోలేక కోరుకోలేకపోయిందే, మా చెల్లెలు నాకు కావాలని చెప్పి అనలేకపోయిందే మా అక్కయ్య కూడా అని మనం ఎంతో వాపోతాం, బాధపడతాం. అలా దావీదు కూడా బాధపడి ఉండొచ్చు. ఈ రాత్రి వేళ నిన్నెవరు ప్రేమించట్లేదని నువ్వు బాధపడవలసిన పని లేదు. అమ్మా బాబు, నిన్నెవరు కోరుకోలేదని చెప్పి నువ్వు ఏడవలసిన పని లేదు. నేను ఎవరికి పనికి రాకుండా పోయానని చెప్పి నువ్వు బాధపడవలసిన పని లేదు. ఏసయ్య నిన్ను కోరుకుంటా ఉన్నాడు, ఏసయ్య నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. అప్పుడు దావీదుని పిలిపించారు. దావీదు వచ్చినప్పుడు దేవుడు చెప్పాడు ఏమనంటే పన్నెండవ వాక్యం, ఆ వారిని పిలువనంపించి తోలుకొని వచ్చెను.
అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను.
అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునయ్యుండెను.
అతడు రాగానే, నేను కోరుకున్న వాడితడే,
అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వారిని అభిషేకించమని యెహోవా సెలవీయగా.
నీవు లేచి వారిని అభిషేకించమని యెహోవా సెలవీయగా.
చప్పట్లు కొట్టి ప్రభువును కనపరచుదా. దావీదు వచ్చాడు, గొర్రెలు కాసుకునే కడసారివాడు. వీడిదేమందులే అనుకున్నారు అందరూ. చిన్నోడు, కడసారివాడు, పిల్లోడు, వాడికి ఏం తెలుసులే అనుకున్నారు. కానీ ఆ గొర్రెలు కాసే కడసారి దావీదు రాగానే దేవుడు చెప్పాడు, నేను కోరుకున్నవాడు ఆ నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు అతనిని అభిషేకించమని దేవుడు సెలవిచ్చాడు. ఆ రీతిగా దేవుని సేవకుడైన సమూయేలు గారు, పాదిరి గారు దావీదును అభిషేకించాడు. ఏమనంటే, సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము, ఎంతకాలము బాబు? మగపిల్లడు చెప్పండి అయ్యా, ఎంతకాలం? మీరు చెప్పండి అమ్మా, ఎంతకాలం? ఇటువైపు వాడు చెప్పండి అయ్యా, పెద్దోడు చెప్పండి, చెప్పండి ఎంతకాలం? సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము నీ కుటుంబమును నీ రాజ్యమును స్థిరపరుస్తానని చెప్పాడు దేవుడు. Praise the Lord. దేవుడు ప్రేమ, దేవుని యొక్క ప్రేమ ఒక కాలానికి సంబంధించింది కాదు. దేవుని యొక్క కనికరము ఒక తరానికి సంబంధించింది కాదు. దేవుని యొక్క కనికరము ఒక యుగానికి సంబంధించింది కాదు. యేసయ్య ప్రేమ స్వరూపి, దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమకు కర్త అయ్యున్నాడు, ఆయన ప్రేమకు మూలమై ఉన్నాడు, యేసు ప్రేమకు ఆద్యుడై ఉన్నాడు. దేవుడు చెప్పాడు సమూయేలు ద్వారా, ఆ అభిషేకించాడు. సమూయేలుతో చెప్పాడు, సూర్యుడు ఆ చంద్రుడు ఉన్నంత కాలము, ఎంతకాలం? సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము నీ రాజ్యము నిలుచును. సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము నీ కుటుంబం నిలబడుతుంది. సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము నీ బిడ్డల్ని నేను ఆశీర్వదిస్తాను. సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము నీ పిల్లల మీద నా కనికరం ఉంచుతాను. సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము నీ కుటుంబమును నా సన్నిధిలో నా బలిపీఠము దగ్గర నేను వారి మీద మహా కనికరము చూపుతానని, మహా కృపను చూపుతానని, శాశ్వతమైన కృపను చూపుతానని చెప్పాడు దేవుడు. Praise the lord, హల్లెలూయా. దేవుని వారులారా, ఈ వాగ్దానం అబ్రహాముకు మాత్రమే కాదు, ఈ వాగ్దానం దావీదుకు మాత్రమే కాదు, అబ్రహాం ఇస్సాకు యాకోబులకు మాత్రమే కాదు. ఈ వాగ్దానం యేసు ప్రభువును నమ్మిన ప్రతి వారికి ఈ వాగ్దానం లభిస్తుంది. Praise the lord, హల్లెలూయా. ఆనాడు అబ్రహాముతో ఏ వాగ్దానం అయితే చేశాడో, ఆనాడు దావీదుతో ఏ వాగ్దానం అయితే చేశాడో, ఆ వాగ్దానములన్నీ ఆ ప్రమాణములన్నీ ఈనాడు జీవించుచూ ఉన్న మనకు కూడా వర్తిస్తాయి. ఈనాడు బ్రతికి ఉన్న మనము కూడా దేవుని వాగ్దానములకు వారసులమై ఉన్నాము. ఈ వాగ్దానాలు నీవు స్వతంత్రించుకోవటానికి నీవు చేయవలసిన ఒకే ఒక్క పని ఏమిటంటే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచటం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రభువునందు విశ్వాసం ఉంచి నీవు ప్రార్థన చేసుకోగలిగితే, ప్రభువునందు విశ్వాసం ఉంచి నీ పాపములు ఒప్పుకొని ప్రభు వైపు తిరగలిగితే, దేవుని వాక్యం ఇక్కడ రాయబడి ఉన్నది, యేసు రక్తము. Praise the lord. ఎవరి రక్తము? యేసు రక్తము. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులనుగా చేయును. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులనుగా చేయును. నీవెంత పాపివైనా, ఘోరమైన దుష్కార్యములో ఉన్నా, ఘోరమైన పాపములో ఉన్నా, మనుషులు ఎవరు నిన్ను క్షమించలేకపోయినా, మనుషులు ఎవరు నిన్ను ప్రేమించకపోయినా, నిన్ను నీవు ద్వేషించుకుంటూ ఉన్నా, నిన్ను నీవు ప్రేమించుకోలేకపోయినా, నీకు నీవు అక్కరలేకపోయినా, నీవు ప్రభువుకు కావలసిన వ్యక్తివి. ప్రభువు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు, ప్రభువు నిన్ను కోరుకుంటా ఉన్నాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి ప్రభువును కనపరచండి. Praise the lord, హల్లెలూయా. ఏ పరిస్థితిని బట్టి కూడా నీవు నీ జీవితాన్ని ముగించుకోవలసిన పని లేదు. ఏ పరిస్థితిని బట్టి కూడా నీవు నీ జీవితాన్ని చంపుకోవలసిన పని లేదు. ఆత్మహత్య చేసుకోవలసిన పని లేదు. అప్పు భారాలను బట్టి, రోగము యొక్క భారమును బట్టి, కుటుంబము యొక్క భారమును బట్టి, పిల్లల భారాలను బట్టి, అమ్మో ఈ అప్పులు తీర్చలేనేమో, అమ్మో ఈ రోగం తగ్గదేమో, ఈ రోగంతోనే చనిపోవాలేమో, అవమాన భారంతో నిన్ను నీవు చంపుకోవలసిన అవసరత లేదు అమ్మా బాబు. ఎందుకంటే యేసయ్య నీ కొరకు రక్తం కార్చాడు, యేసయ్య నీ కొరకు ప్రాణం పెట్టాడు, యేసయ్య నీ కొరకు చనిపోయాడు, యేసయ్య నీ కొరకు తిరిగి లేచాడు. ఈ రాత్రి వేళ యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
యేసయ్య నిన్ను కోరుకుంటా ఉన్నాడు. నీవేసయ్యకు కావలసిన వ్యక్తివి. All of you stand up. అందరూ లేచి నిలబడి రెండు నిమిషాలు ప్రార్థన చేసుకోండి. మీ రెండు హస్తములు ఆకాశం వైపు చాపి యేసు నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు అని నమ్మిన వారు, యేసయ్య నన్ను కోరుకుంటా ఉన్నాడు అని నమ్మిన వారు, అబ్రహామును ఆశీర్వదించినట్లుగా, ఇస్సాకు యాకోబును ఆశీర్వదించినట్లుగా చేసుకోండి. అడగండి ప్రభువుని, అడగండి, అడగండి ప్రభువుని, అడగండి, నాకు సహాయం చేయి నాయనా. దావీదును కుటుంబంలో తండ్రి ఎన్నిక చేయలేదు, రక్త సంబంధికులు లెక్కలోకి తీసుకోలేదు. ప్రభు నిన్ను కోరుకుంటూ ఉన్నాడైనా, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడైనా. ఇది నీకు అర్థమైందా? నీ జీవితంలో నీ జీవితంలో నీ జీవితమును ప్రభువు కల్పించు. నీ కొరకు ప్రాణం అర్పించిన యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచు. యేసు రక్తము ప్రతి పాపమును నుండి ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులనుగా చేయును. దేవుని వాక్యం చెప్తూ ఉంది. దయచేసి ప్రార్థన చేసుకోండి. రెండు నిమిషాలు ప్రార్థన చేసుకోండి. ప్రభువా, please help me O Lord. దయచేసి నాకు సహాయం చేయండి అయ్యా, దయచేసి నాకు సహాయం చేయి ప్రభువా, దయచేసి నాకు సహాయం చేయి ప్రభువా. తండ్రి మీరు కనికరించండి అయ్యా, ప్రభువా మీరు కనికరించండి నాయనా. ఈ జీవితములో గమ్యంబు ఏదో ఒక ఈనాడి నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా. ఈనాడి నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచింపవా. ఈనాడి నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా. నీ తల్లి గర్భమున నీవు ఉండినప్పుడే నిన్ను జోచె ప్రభు కన్నులు. నీ తల్లి గర్భమున నీవు ఉండినప్పుడే నిన్ను జోచె ప్రభు కన్నులు. యోచించినావా ఏ రీతి నిన్ను?
నియమించు తన చేతులు.
అవును, ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీ తల్లి గర్భములో నీవు ఉన్నప్పుడే నిన్ను ఆయన చూచాడు.
యోచించినావా ఏ రీతి
ఎప్పుడైనా ఆలోచించావా బాబు, అమ్మా?
ముంచు తన చేతులు? నీ జీవితంలో
గమ్యంబు ఏదో ఒకసారి యోచింపవా.
ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా. తన చేతులందో రుధిరంపు ధారలు.
రుధిరంబుధారలు రుధిరంబుధారలు
ఆయన చేతుల్లో మేకులు కొట్టించుకున్నాడు నీ కొరకు. ఆయన తలపైన ముళ్ళ కిరీటం పెట్టబడింది నీ కొరకు.
భరించు శిక్ష నీ కోసమేగా ఒకసారి
నీ కోసమేగా యోచించవా,
భరించు శిక్ష నీ కోసమేగా
శిక్ష నీ కోసమేగా ఒకసారి గమనించవా.
నీ జీవితం గమ్యం
ఒకసారి యోచించవా, ఈనాడు నీ హృదయమర్పించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా. అమ్మా బాబు, యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ప్రేమించాడు కనుక నీ కొరకు ప్రాణత్యాగం చేశాడు. ఆయన చేతుల్లో మేకులు కొట్టబడి, ఆయన పాదములో మరి బళ్ళెంపోటు పొడవబడింది. ఆయన యొక్క మరి మరి ప్రక్కలో బళ్ళెంపోటు పొడవబడింది. ఆయన పాదములలో మేకులు కొట్టబడి, ఆయన తలపైన ముండ్ల కిరీటం నీ కొరకే నా కొరకే. ఆయన ఒళ్ళంతయు దేహమంతా రక్తసిక్తముగా మారిపోయింది. నీ కొరకు ఆయన ప్రాణత్యాగం చేశాడు. నీ కొరకు సమాధి చేయబడ్డాడు. నీ కొరకు సమాధులను తిరిగి లెగిచాడు. ఆయన పునరుత్థానుడయ్యాడు. ఈ రోజు ఆయన సజీవుడిగా ఆత్మరూపిగా మన మధ్యలో ఉన్నాడు. ఈ విషయాన్ని ఆలోచించు, గమనించు, ప్రభువుని విశ్వసించి ప్రార్థన చేసుకో. ప్రభువు నీకు సహాయం చేస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రములైనా. ఈ రాత్రి వేళ దేవుడు లోకమును ఎంతో ప్రేమించినను బోధించానయ్యా. నీవు ప్రేమ కలిగిన దేవుడు అని ప్రకటించాను. నీవు మనుషుల్ని ప్రేమిస్తూ ఉన్నారు, పాపుల్ని ప్రేమిస్తూ ఉన్నారు, రోగుల్ని ప్రేమిస్తూ ఉన్నారు, బలహీనుల్ని ప్రేమిస్తూ ఉన్నారు, వ్యాధిగ్రస్తుల్ని ప్రేమిస్తూ ఉన్నారు, కష్టాల్లో, బాధల్లో, రొప్పుల్లో, రోగాల్లో, అప్పుల్లో ఉన్న వారిని మీరు ప్రేమిస్తూ ఉన్నారు అయ్యా అని బోధించాను నాయనా. మీ ప్రేమకు మీ ప్రజలు పాత్రులు కావటానికి సహాయం చేయండి. మీ ప్రేమకు మీ ప్రజలు పాత్రులు కావటానికి యేసు మీరు సహాయం చేయండి. పరిశుద్ధాత్ముడా వారిని ఒప్పించారు. అనేకులు కన్నీళ్లతో మొరపెట్టుకున్నారు, అనేకులు కన్నీళ్లతో ఆక్రందన చేశారు. అయ్యా, మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఈ విషయాలు వారి మనసుల్లో ఫలించాలి.
ఆమేన్.
మీరే కనికరించండి నాయన. తదుపరి మీ దాసులను కూడా బలపరిచి వాడుకొందురుగాక. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.